Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
అందరికీ నమస్కారం. మన ప్రకాశం జిల్లా షెడ్యూల్ కులముల సేవా సహకార సంస్థ మరి 2025-26కి సంబంధించిన ఎస్సీ యాక్షన్ ప్లాన్ మరి రాష్ట్ర ప్రభుత్వం వారు GOMS number 5 ప్రకారం 1/4/2025న ప్రకటించడం జరిగింది. మన ప్రకాశం జిల్లాకు 1305 యూనిట్లు మంజూరు చేయడం జరిగింది. ఈ వీటి ఖరీదు సుమారు మనకి 54 కోట్ల 66 లక్షల రూపాయలుగా మంజూరు చేయడం జరిగింది. దీంట్లో మనకి సబ్సిడీ రూపంలో 30 కోట్ల 29 లక్షలు, అలాగే మరి లబ్ధిదారుని కాంట్రిబ్యూషన్ కూడా 2 కోట్ల 73 లక్షలు నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా మన జిల్లాకి ఈ యాక్షన్ ప్లాన్ అమలు చేయడానికి మరి ఈ నెల 14వ తారీఖు నుండి ఆన్లైన్ వెబ్సైట్ కూడా ప్రారంభించడం జరిగింది. ఆ వెబ్సైటు ఓబిఎంఎంఎస్ ద్వారా ప్రతి ఒక్క లబ్ధిదారుడు దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాల్లో కానీ లేదా ఆండ్రాయిడ్ మొబైల్ ద్వారా కానీ రిజిస్టర్ చేసుకొని తనకు కావాల్సిన యూనిట్లన్నీ కూడా దాన్ని నమోదు చేసుకోవచ్చు. ఈ నమోదు చేసుకునే లబ్ధిదారుడు వయసు 21 నుంచి 50 సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే కొన్ని యూనిట్లకి మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కార్లు ఎవరైనా తీసుకున్నట్లయితే వాళ్ళందరికీ కూడా డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాల్సిందే. కాబట్టి ఇట్లాంటి ఖచ్చితంగా పాటించాల్సిందే. అవన్నీ కూడా మరి ఈరోజు ఎండి గారితో సమావేశం ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఈ పొదిలి మండలంలో మరి నగర పంచాయతీకి 21 యూనిట్లు, అలాగే మరి పొదిలి రూరల్ మండలానికి 22 యూనిట్లు వివిధ రకాలకు సంబంధించినటువంటి యూనిట్లు మంజూరు చేయడం జరిగింది. వాటి గురించి మరి ఎంపీడీఓ గారు మరి మండలంలో ఉన్న అందరి ఎస్సీ లబ్ధిదారులందరూ కూడా ఈ విషయాన్ని వివిధ మాధ్యమాల ద్వారా వాళ్ళందరికీ తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా వచ్చే నెల 13 వరకు, అంటే మే 13 వరకు మరి ఎవరైతే ఆసక్తి గల అర్హత గల మరి నిరుద్యోగ యువత మరి ఇవన్నీ కూడా యాక్షన్ ప్లాన్ సంబంధించిన యూనిట్లు చూసుకొని వాళ్ళు ఏం చేయగలుగుతారో, వాళ్ళు దేనికి అర్హులు ఉన్నారో అవన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఇవన్నీ కూడా మండలానికి కేటాయించడం జరిగింది. ఈ మండలంలో ఒక కమిటీ ఉంటుంది. దాంట్లో ఎంపీపీ, జెడ్పీటీసీ, వార్డు మెంబర్లు వీళ్ళందరూ కూడా కూర్చొని రూరల్ అయితే వాళ్ళందరూ బ్యాంకర్స్తో కలుపుకొని స్క్రూటినీ చేసి అర్హత గల వాళ్ళందరూ కూడా ఎంపిక చేయడం జరుగుతుంది. అలాగే నగర పంచాయతీల్లో అయితే మరి నగర మేయర్ కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు ఎవరైతే వార్డు మెంబర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి మరి ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మరి అన్ని మండలాల్లో కూడా జూన్ 13వ తారీఖు లోపు అందరూ కూడా వారికి సంబంధించినటువంటి యూనిట్లన్నీ కూడా నమోదు చేసుకోవాలని కోరుచున్నాము. 13 తర్వాత మరి స్క్రూటినీ చేయడం జరిగింది. ఈ స్క్రూటినీలో మండల స్థాయికి సంబంధించిన కమిటీ మరి బ్యాంకు వారు కూడా కూర్చొని ఇంటర్వ్యూలు చేసి అర్హత గల మరి అర్హత ఉన్న అభ్యర్థులను ఎంపిక చేసుకొని వీళ్ళు బ్యాంకులు పంపించడం జరుగుతుంది. బ్యాంకుల్లో మరి పూర్తిగా వారికి సంబంధించిన సమాచారం కూడా వాళ్ళందరూ తీసుకొని మరి వాళ్ళందరూ కూడా అర్హులని తేలిన తర్వాత ఆ జాబితాని మరి జిల్లా స్థాయి పంపించడం జరుగుతుంది. ఈ జిల్లా స్థాయిలో కూడా అన్ని మండలాల నుంచి వచ్చిన తర్వాత స్క్రూటినీ చేసి వాళ్ళకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని ఆ అర్హత గల లిస్ట్ అంతా కూడా మరి గౌరవ కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ కలెక్టర్ గారు మరి జిల్లా స్థాయిలో కూడా కమిటీ ఉంది. ఆ కమిటీలో పాస్ అయిన తర్వాత మరి రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది. అక్కడ మరి వీసీ అండ్ ఎండి గారు ఈ జాబితా ప్రకారం మరి లబ్ధిదారులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా సబ్సిడీ అమౌంట్ కూడా వాళ్ళ వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మరి ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి ఎంపిక చేసిన అభ్యర్థులందరూ కూడా వారికి తీసుకున్నటువంటి మరి యూనిట్స్ అన్నీ కూడా క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా మరి గ్రౌండింగ్ చేసే విధంగా సంబంధిత ఎంపీడీఓ గారు మరి బ్యాంకు వారు కలిసి మరి గ్రౌండింగ్ చేయడం జరుగుతుంది. మరి గ్రౌండింగ్ చేయటం వలన లబ్ధిదారులందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ ఇన్కమ్ జనరేట్ చేసుకొని మరి ఆదాయాన్ని పెంచుకొని వాటి కుటుంబ అవసరాలకి వాళ్ళకు ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేయాల్సిందిగా మీ ద్వారా మరి podili మండలంలోని ప్రజలందరూ కూడా కోరుతున్నాను. ముఖ్యంగా ఎస్సీ యువతని మరి నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను.